మీరు దోచుకోండి, క్యాబినెట్లో మేము ఓకే చేసేస్తాం అన్న చందంగా నడుస్తుంది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన. తప్పు చేసినట్లు దొరికితే ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఇదే కదా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు చెప్పే మాటలు. కానీ మాటలు ఒకటి, చేతలు మరొకటి అన్న విషయం ఇప్పటికే ఎన్నోసార్లు కూడా రుజువైంది. ఇప్పుడు మరోసారి అది క్యాబినెట్ సాక్షిగా ప్రూవ్ అయింది. అడ్డగోలుగా దొరికినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏకంగా కూటమి ప్రభుత్వం క్యాబినెట్లో పెట్టి మరీ ఆమోదముద్ర వేసేసింది. వీళ్ళే గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మీద నిందలు వేశారు. వైజాగ్లో పర్యాటక శాఖకు చెందినటువంటి యాత్రి నివాస్లో ఆధునికీకరణ పనుల కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో అనుమతి మంజూరు చేశారు. అనుమతి ఇచ్చింది నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, కానీ అక్కడ పనులు చేసింది మాత్రం పదమూడు పాయింట్ ఐదు కోట్ల కోట్ల రూపాయలకి అని చెప్పేసి వీళ్ళు గతంలో ఏ విధంగా తప్పుడు ప్రచారం చేశారు కూడా మనం చూసాం, విన్నాం. వాళ్ళ కరపత్రికల్లో పెద్ద పెద్ద తాటికాంత అక్షరాలతో కూడా రాసి చూపించారు. వాటినన్నిటి కూడా ప్రజలు నమ్మారు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద బొక్కే పెట్టారు. ఎలాంటి అనుమతులు లేకుండానే గత ప్రభుత్వంలో పనులు చేసినట్లు క్యాబినెట్ క్యాబినెట్ సమావేశంలో మంత్రి కొల్లు పార్థసారథి గారు మీడియా కూడా వెల్లడించాడు. అంతవరకు బాగానే ఉంది. గతంలో కూడా ఎలక్షన్ ముందు కూడా ఇలానే చేశారు తప్పుడు ప్రచారాలు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే అడ్డుగోలుగా అనుమతి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినటువంటి ఈ పనులకు, వీళ్ళు చెప్పే పనులకు ఎలాంటి అభ్యంతరం చెప్పకుండానే వీళ్ళ కూటమి ప్రభుత్వం యొక్క మంత్రివర్గం ఎలా ఆమోదం తెలిపింది అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుగోలుగా అనుమతులు ఇచ్చాడు, అడ్డుగోలుగా పనులు చేయించారని చెప్పేసి వీళ్ళే చెప్పారు కదా. ఇప్పుడు అదే అడ్డుగోలు పనులకు వీళ్ళ క్యాబినెట్లో పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేసిందే, దాన్ని ఏమనాలా? ఆమోద ముద్ర వేసిందే, దాన్ని ఏమనాలా? అనుమతి తీసుకున్నదే నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కదా, కానీ ఖర్చు పెట్టింది పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు కదా. అసలు ఈ మొత్తం పెడితే ఏకంగా ఒక కొత్తగా యాత్రి నివాస భవనమే కట్టొచ్చు కదా. మరి దీనికి కూటమి ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం తెలిపి పదమూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలని ఏ విధంగా రిలీజ్ చేస్తుంది అంటే వీళ్ళు వీళ్ళే క్వశ్చన్ చేసుకుంటారు, వీళ్ళే ఆన్సర్లు చేసుకుంటారు, వీళ్ళే అనుమతులు ఇచ్చుకుంటారు, కానీ నింద మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేస్తారు. ఈ ప్రభుత్వంలో పర్యాటక శాఖ జనసేన పార్టీకి చెందినటువంటి కందుల దుర్గేష్ గారు నిర్వహిస్తున్న సంగతి మనకందరికీ కూడా తెలిసిందే కదా. పర్యాటక శాఖకు చెందినటువంటి ఉన్నతాధికారులు ఈ ప్రతిపాదనను ఎలా ఆమోదించారనేది కూడా ఇప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. అంటే ఎన్ని అడ్డుగోలు పనులు చేసినా కూటమి క్యాబినెట్లు పెడితే, కూటమి ప్రభుత్వ క్యాబినెట్లు పెడితే అవి సక్రమం అయిపోతాయా? అయిపోతాయి.
అయిపోతాయి అంతే. సహజంగా ఎప్పుడైనా ఒక పనికి పరిపాలనా అనుమతులు మంజూరు చేసిన తర్వాత పది పదిహేను శాతం అదనపు వ్యయం అయి అయ్యింది అవుతుంది కూడా. అంటే కొంతలో కొంత జస్టిఫికేషన్ కూడా ఉంటుంది దానికి. ఇదిగో పలానా చోట ఇంత అయింది, పలానా చోట ఇలా రేట్లు పెరిగాయని చెప్పేసి ఉంటుంది. కానీ ఇక్కడ అనుమతి ఇచ్చిందే నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయలకైతే ఏకంగా పదమూడు పాయింట్ ఐదు కోట్లకి పెరిగిందంటే ఇక్కడ ఎంత దోపిడీ ఏ రేంజ్లో ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు కూటమి ప్రభుత్వ మంత్రిగా గత ప్రభుత్వంలో అడ్డుగోలుగా చేశారనేసి చెబుతూనే ఇప్పుడు వీళ్ళ వీళ్ళ కూటమి ప్రభుత్వ క్యాబినెట్ ఆమోదించినట్టు చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇదంతా చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ నాయకుల మీద ఎంత ప్రేమో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం పర్యాటక శాఖలో ఉన్నటువంటి అధికారులు ఈ ప్రతిపాదన మీద ఎలాంటి కామెంట్ చేశారు అనేది కూడా ఇప్పుడు కీలకంగా మారిపోయింది. అసలు చంద్రబాబు నాయుడు గారికి ఈ అధికారులు ఏ విధంగా మెప్పించారో అర్థం కావడం లేదు. అసలు క్యాబినెట్లో ఆమోదం తెలపడం ఏంటండి? వీళ్ళే కదా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అడ్డుగోలుగా మాట్లాడారు. ఇప్పుడు వాళ్ళే అది సక్రమం అని చెప్పేసి ఆమోద ముద్ర వేసి పంపించారే, ఏంది ఇది?